ఫిబ్రవరిలో జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశాలకు రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య కోరారు. పీఎఫ్, ఈఎస్ఐతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
శుక్రవారం నల్లగొండ పట్టణంలోని మాన్యంచెలక, లైన్వాడ అర్బన్ ఆరోగ్య కేంద్రాలలో ఆశా వర్కర్స్ ధర్నా నిర్వహించి మెడికల్ ఆఫీసర్లకు ఆశా వర్కర్ల సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సత్తయ్య మాట్లాడుతూ గత పదిహేను రోజుల సమ్మె హామీలు, కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పొందుపర్చిన హామీలు, ఫిబ్రవరి తొమ్మిదిన జూలై ముప్పైన ఆరోగ్య శాఖ కమిషనర్ ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని కోరారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఆశాలకు ఇన్సూరెన్స్ యాభై లక్షలు చెల్లిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు చెల్లించాలని, ఇస్తున్న పారితోషికాల్లో సగం పెన్షన్ నిర్ణయించాలని, ప్రతి ఆదివారం మరియు పండుగలకు సెలవులు నిర్ణయించాలని కోరారు. ఆశాలకు ప్రతి సంవత్సరం ఇరవై రోజులు వేతనంతో కూడిన క్యాజువల్ సెలవులు ఇవ్వాలని, ఆశాలకు ఆరు నెలలు వేతనంతో కూడిన మెడికల్ సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ మన్యంచెలక, లైన్వాడ అర్బన్ పీహెచ్సీ నాయకులు చింత వజ్రమ్మ, ప్రేమలత, వీరభద్రమ్మ, సబిత, సౌజన్య, టి స్వప్న, ఎం శోభ, ఎం సువర్ణ, షమీం, ఇద్దమ్మ తదితరులు పాల్గొన్నారు.
పద్దెనిమిది వేల రూపాయలు పారితోషికాలు వద్దు, కనీస వేతనాలు. పారితోషిక పల్స్ పోలియో కానీ ఇతర సర్వేలకు సంబంధించినటువంటి డబ్బులు పెండింగ్లో ఉన్నాయి, అవి ఇవ్వట్లేరు. అవి పోను మళ్ళీ మిగతా మళ్ళీ సర్వేలు చేయమని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మాకు పాత పెండింగ్ క్లియర్ అయ్యేదాకా మేము సర్వేలు చేయమనేది ఒక సమస్య. రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మేనిఫెస్టోలో కనీస వేతనం పద్దెనిమిది వేలు ఆశా వర్కర్లకు ఇస్తామని హామీ ఇచ్చారు. రేపు అది మా ఫిబ్రవరిలో జరిగే బడ్జెట్ సమావేశాల్లో దీన్ని ఆమోదించి ఏప్రిల్ నుంచి కొత్త పద్దెనిమిది వేల రూపాయల వేతనం అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని. ఎందుకంటే గతంలో ఫిక్స్డ్ వేతనం ఇవ్వకుండా పారితోషికాల పేరుతో వెట్టి చాకిరీ జరిగింది. కాబట్టి ఇది పద్దెనిమిది వేలు అనేది ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలి. దాంతోపాటు ప్రమాద బీమా సౌకర్యం కానీ, ఈఎస్ఐ, పిఎఫ్, తర్వాత యూనిఫామ్ సంబంధించిన పెండింగ్కి సంబంధించినవన్నీ కూడా ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు నాడు మెడికల్ సంబంధించినటువంటి హైదరాబాద్ స్టేట్ కమిషనర్తో చర్చలు జరిగినాయి. కొన్ని డిమాండ్లు అంగీకరించారు. కాబట్టి అంగీకరించిన డిమాండ్లన్నింటి కూడా అమలు జరిపే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం.